ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్రేల మారెమ్మ తల్లి దేవస్థానం నూతన పాలక మండలి చైర్మన్ గా తెర్ల శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ మహోత్సవంలో చైర్మన్ తెర్ల శ్రీనివాసరావుతో పాటుగా కొత్తగా నియమితులైన పాలక మండలి సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని దేవస్థానం ఈవో దుర్గాప్రసాద్, గన్నవరం గ్రూప్ దేవస్థానాల ఇన్స్పెక్టర్ కెవి అనురాధ నిర్వహించారు. నేటి నుంచి నూతన చైర్మన్ పాలక మండలి సభ్యులు రెండు సంవత్సరాల పాటు పదవీ కాలంలో కొనసాగుతారు. ఆలయ అభివృద్ధికి భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా నూతన చైర్మన్ తెర్ల శ్రీనివాసరావు తెలిపారు.
సరిత నామధేస్య అభినయ నామధేస్య అభినవ నామధేస్య సకుటుంబ సమాంత క్షేమ స్థైర్య వాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. చల్లా శ్రీనివాస నామధేస్య ధర్మపత్ని సమేతస్య వెంకట భారతి నామధేస్య నరేష్ నామధేస్య సకుటుంబ సమాంత క్షేమ.
ఒక అరగంట మీటింగ్ ఉంటుందండి. దయచేసి అందరూ కూడా ఓపికగా కూర్చోవలసిందిగా కోరుచున్నాం.